అందరికీ నమస్కారం. నేను మీ గంబలి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడిగా ఈరోజు దసరా శుభాకాంక్షలు మీ అందరికీ. మరి ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ముఖ్యంగా ఈరోజు అందరూ గర్ బొబ్బిలి ప్రజలు గర్వించదగ్గ రోజు. ఎందుకంటే బొబ్బిలి మున్సిపాలిటీ పారిశుధ్యంలో క్లీన్ అండ్ గ్రీన్లో రాష్ట్రం మొత్తం మీద నెంబర్ వన్ ర్యాంక్ వచ్చింది. దానికి మన బొబ్బిలి ప్రజలకి తరపున మీ అందరికీ తెలియపరిచింది ఏంటంటే, ముఖ్యంగా ఫస్ట్ కమిషనర్ మేడం గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మా బొబ్బిలి ఎమ్మెల్యే బేబీనాయని గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి కావడానికి ముందు దీనికి పునాదిగా మా బేబీనాయని గారు ప కొన్ని సంవత్సరాల క్రితం ప్లాస్టిక్ రహిత బొబ్బిలి చేశారు. దానివల్ల బొబ్బిలి అంటే క్లీన్ అండ్ గ్రీన్ అవడానికి ముఖ్య కారణం అవుతుంది. దానికి దానికి సుజీనాయని గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ముఖ్యంగా ఈరోజు బొబ్బిలి ప్రజలందరూ ఎంతో సంతోషించింది ఏంటంటే, క్లీన్ అండ్ గ్రీన్ ఎక్కడ చూసినా ఏ వీధిలో చూసినా క్లీన్ అండ్ గ్రీన్లో మనకి అవార్డు వచ్చింది. అయితే దానికి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి శనివారం, ప్రతి మూడో శనివారం నాడు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అని ఒక కార్యక్రమాన్ని పెట్టారు ప్రతి మూడవ శనివారం నాడు. అయితే దీనికి నేను మీ అందరికీ, బొబ్బిలి ప్రజలకి, బొబ్బిలి యూత్ మెయిన్ యూత్ కుర్రాలకి, బొబ్బిలి టౌన్ ప్రెసిడెంట్గా యూత్ కుర్రాల గురించి నేను ఉద్దేశం చెప్తున్నాను. ఎక్కడైనా క్లీన్ అండ్ గ్రీన్ గురించి మీరు ఎవరైనా మాకు కంప్లైంట్ ఇస్తే ఆ ఏరియాకి ప్రతి శనివారం, కాకపోతే మూడో శనివారం కానీ శనివారం కానీ ప్రతి శనివారం కానీ మేము మేము నలుగురు స్కావెంజర్స్తో మేము వస్తాం. మీరు చెప్పే ఏరియాలో క్లీన్ అండ్ గ్రీన్ మీరు కూడా రండి. మీరు పది మంది యూత్ కుర్రాలు మాతో సహకరించండి. ఎలా క్లీన్ చేయాలో చేద్దాం. బొబ్బిలిని ఇంకా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ బొబ్బిలిగా తయారు చేసి రా ఈరోజు రాష్ట్రం కాకుండా దేశంలోనే నెంబర్ వన్గా నిలబడేటట్టు చేద్దాం. దానికి అవ్వాలంటే ముందు యూత్ కుర్రాళ్ళందరూ పూర్తి సహకరించాలి. కాబట్టి దయచేసి యూత్ కుర్రాళ్ళందరూ ఈ విషయంలో చాలా సహకరించి బొబ్బిలి స్వచ్ఛ బొబ్బిలి చేద్దామనేది నా పూర్తిగా నా ఆకాంక్ష. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమంలో ఎవరైనా యూత్ కుర్రాలు మీరు ముందుకు వస్తే మీ వీధుల్లో మీ వీధులు కానీ మీ వార్డు కానీ ఏదైనా క్లీన్ అండ్ గ్రీన్ చేద్దామంటే ముందుకు రండి. దాంతోపాటు మీతో పాటు మేము కూడా ఒక ఐదుగురు పది మంది వచ్చి మీతో పాల్గొని ఆ వీధంతా క్లీన్ అండ్ గ్రీన్ చేద్దామని కోరిక. ఇట్లు గంబలి శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు.